అక్క, ఇతని పేరు శ్రీను. ఇతను నేను ప్రేమించుకుంటున్నాం.
అవునండి, ఇప్పుడిప్పుడే పార్కుల్లో కూడా తిరుగుతున్నాం. కానీ అందరిలో మేము ఇంకా పదల్లోకి బాలేదు. అదే చాలా పద్ధతిగా ప్రేమించుకుంటున్నాం అంటున్నా.
రీసెంట్గా అదేదో సినిమా వచ్చింది,
హిట్ 3 నిన్నే చూసాం.
ఓ అంటే సినిమాలకు కూడా వెళ్తున్నారన్నమాట.
మరి ప్రేమికులంటే అన్నీ ఉండాలి కదండి.
అక్క, మరిదిని పట్టుకుని అట్లా కొడతావా?
నీ పెళ్లికి కట్నం కోసం ఇంటిలో పది తలో దిక్కున కష్టపడుతుంటే నువ్వెవరినో తీసుకొచ్చి ఏదేదో చెప్తావా? మీకు ఇలా కాదే, మీ కట్నం డబ్బులు మీరే సంపాదించుకోండి అంటే గానీ మీకు బుద్ధి రాదు.
ఎందుకు నన్ను శ్రీను ఫ్రీగానే చేసుకుంటాడు.
నేనన్నానా? ఆహా, నేనన్నానా? పెద్ద డబ్బున్న దాంట్లో ఫోజు కొట్టావు కదే. అటు తిప్పి ఇటు తిప్పి బిల్లు పక్క అనవసరంగా నాకు.
చూడమ్మా, మన తల్లిదండ్రుల కన్నా మనకు ఎక్కువేం తెలీదు. సొంత నిర్ణయాలతో తొందరపడితే ఇలా మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతారు.